దౌలత్, శేఖర్ అనే ఇద్దరు స్నేహితులు ఇంజనీరింగ్ పరీక్ష తయారీకి ఊరి నుంచి సిటీకి వస్తారు. ఇద్దరూ కష్టపడి చదువుతూ ఉంటారు. రాత్రి ఎంతసేపైనా మేల్కొని చదువుకునేవారు. కాని ఉదయాన్నే మాత్రం లేచి చదివేవారు కాదు. ఇంట్లో సరస్వతీమాత ఫోటో పెట్టుకొని రోజూ స్నానాదులు పూర్తయ్యాక దండం పెట్టుకొని వారి ఫలితాలు బాగా రావాలని మొక్కుకునేవారు. వారింటికి వంట చేయడం, ఇతర పనులు చేయడం కోసం ఒక పనిమనిషి వచ్చేది. వారి పరీక్ష దగ్గరికి వస్తుంది. శేఖర్ చాలా కష్టపడేవాడు. కాని దౌలత్ కొంచెం బద్ధకస్తుడు. ఒకరోజు సరస్వతీమాత పనిమనిషిలాగా మారి వాళ్ళింటికి వస్తుంది. ఆమె ఇంట్లోకి వచ్చి, అయ్యా, రోజూ పనిలోకి వచ్చే ఆమె ఈరోజు రాదు, అందుకే ఈరోజు నేను వచ్చాను అంటుంది. నువ్వామెకు ఏమవుతావు? నేను ఆమె చెల్లెల్ని. తర్వాత ఆమె ఇంటి పనంతా చేస్తుంది. పని పూర్తయ్యాక దౌలత్ ఇంకా శేఖర్లతో, మీరిద్దరూ ఇంజనీరింగ్ పరీక్షకు తయారవుతున్నారు కదా అంటుంది. అవునంటాడు శేఖర్. నేను మీకు ఒక ఉపాయం చెప్తాను. అది చేయడం వల్ల మీరిద్దరూ పరీక్షలో టాప్లో నిలుస్తారు. కానీ నేను చెప్పినట్లుగానే చెయ్యాలి. తప్పకుండా, మీరు చెప్పండి ఏం చేయాలో. రోజూ తెల్లవారుజాము 4 గంటలకు లేచి స్నానం చేసి సరస్వతీమాతకు తెల్లటి పూలను సమర్పించి ఓం ఐం క్లీం మహాసరస్వతీదేవియే నమః అనే మంత్రాన్ని 101 సార్లు జపించండి. ఆ తర్వాత చదువుకోండి. ఇలా ప్రతిరోజూ చేస్తే టాప్ అవ్వకుండా మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు అని చెప్పి ఆ తర్వాత ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దౌలత్, శేఖర్ భోజనం చేస్తుంటారు. శేఖర్, ఇంత రుచికరమైన భోజనం ఇప్పటి వరకు నేను తినలేదు అంటాడు దౌలత్. నిజమే, ఇంత రుచికరమైన భోజనం నేను కూడా తినలేదు. ఆమె చేతిలో ఏదో అద్భుతం ఉంది. మర్నాడు వారి అసలు పనిమనిషి వస్తుంది. ఆమెతో శేఖర్, ఆంటీ, నిన్న మీ చెల్లెలు వచ్చింది కదా, వంట ఎంతో రుచికరంగా చేసింది. నిన్న మీరెందుకు రాలేదు అంటాడు. నాకు వంట్లో బాగోలేదు బాబూ, కాని నాకు చెల్లెలు లేదే, మరి మీ దగ్గరకు ఎవరొచ్చారు అంటుందావిడ. అరే ఏమంటున్నారు, ఆమె మీ చెల్లెల్నని చెప్పింది. సరే, మీరు పని చేసుకోండి. శేఖర్ ఇంకా దౌలత్ ఆమె చెల్లెలు లేదని చెప్పి హాస్యమాడుతోందని అనుకుంటారు. మరునాడు వాళ్ళిద్దరూ ఉదయం 4 గంటలకే లేస్తారు. స్నానం చేసి మాతా సరస్వతికి పూజ చేస్తారు. తర్వాత చదువుకోవడానికి కూర్చుంటారు.
2-3 రోజులు ఇద్దరూ ఉదయాన్నే లేస్తారు, పూజ కూడా చేస్తారు. కాని ఆ తర్వాత దౌలత్కి లేవడానికి బద్ధకం అనిపించి లేవడు. శేఖర్ ఎంత లేపినా కొంచెంసేపట్లో లేస్తానని చెప్పి మరలా పడుకునేవాడు. చాలాసేపు నిద్రపోయేవాడు. కాని శేఖర్ రోజూ 4 గంటలకే లేచి స్నానం చేసి పూజ చేసి చదువుకునేవాడు. అలా అతను చదివినదంతా చక్కగా గుర్తుపెట్టుకునేవాడు. కాని దౌలత్ ఆలస్యంగా లేచేవాడు, ఆలస్యంగా చదువుకునేవాడు. ఒకరోజు మళ్ళీ శేఖర్ దౌలత్తో, దౌలత్, మన పరీక్షలు దగ్గరికి వస్తున్నాయి. నువ్వు చదువుతున్నావు కానీ సరైన విధానంలో చదవటం లేదు. ఇలా అయితే పరీక్ష బాగా రాయలేవు అంటాడు. అరే, నేను పొద్దున్న మాత్రమే చదవను, మిగతా టైమంతా చదువుతూనే ఉన్నాను కదా. సరస్వతీమాత పూజ కూడా చేస్తున్నాను, ఎప్పుడు చదివితే ఏంటి అంటాడు. అలా రోజులు గడిచాయి. పరీక్ష రోజు రానే వచ్చింది. ఇద్దరూ పరీక్ష రాస్తారు. శేఖర్ పరీక్ష బాగా రాస్తాడు. కాని దౌలత్కి తాను పరీక్ష బాగా రాయలేదనిపిస్తుంది. కొన్ని రోజులకు ఫలితాలు వస్తాయి. శేఖర్ స్టేట్ ఫస్ట్ వస్తాడు. దౌలత్ ఫెయిల్ అవుతాడు. బాధపడుతూ కూర్చుంటాడు. శేఖర్ అతనితో, నేను నీకెంతో చెప్పాను, నువ్వు వినలేదు. ఇంటికి వచ్చి శేఖర్ సరస్వతీమాతకి దండం పెట్టుకుంటాడు. అమ్మా, నీ దయవల్ల నాకు ఇంత మంచి ఫలితం వచ్చింది. కాని నా స్నేహితుడు ఫెయిల్ అయ్యాడు. అందువల్ల నాకు చాలా బాధగా ఉందమ్మా. ఆ రోజు రాత్రి వాళ్ళు నిద్రపోతూ ఉండగా సరస్వతీమాత శేఖర్ కలలోకి వచ్చి, శేఖర్, నువ్వేం బాధపడకు. దౌలత్ని మళ్ళీ కష్టపడి చదవమని చెప్పు. రోజూ 4 గంటలకి లేచి స్నానం చేసి నాకు పూజ చేసి చదువుకోమని చెప్పు. అతను తప్పకుండా పాసవుతాడు. బ్రహ్మముహూర్తంలో చదవటం వల్ల నీకు అన్నీ గుర్తుండేలాగా నీ నాలుకపై కూర్చున్నాను. అలానే దౌలత్కి కూడా సహాయపడతాను. దౌలత్ తప్పకుండా టాప్ చేస్తాడు. ఇలా అని చెప్పి మాతా సరస్వతి వెళ్ళిపోతుంది. శేఖర్కు మెలకువ వస్తుంది. ఉదయం దౌలత్కి తనకు వచ్చిన కల గురించి వివరంగా చెబుతాడు. ఇంతలో అతని మనసులో ఏదో అనిపించి, దౌలత్, ఆ రోజు పనిమనిషిలాగా మన ఇంటికి వచ్చింది మరెవరో కాదు, స్వయానా మాతా సరస్వతి. మనల్ని సరైన మార్గాల్లో నడిపించడానికే ఆమె వచ్చింది అంటాడు. అవును శేఖర్, సరిగ్గా చెప్పావు.
లేకపోతే మన ఇంటికి వచ్చి అలాంటి సలహా మనకెందుకిస్తుంది? ఆమె ఆంటీకి చెల్లెలు కూడా కాదు. ఆమె తప్పకుండా మాతా సరస్వతీనే. నేను చాలా పొరపాటు చేశాను శేఖర్. బద్ధకం కారణంగా నేను ఎంతో కోల్పోయాను. ఇప్పటినుంచి ఎలాంటి తప్పు చేయను. అమ్మ చెప్పినట్లే చేస్తాను అంటాడు దౌలత్. ఇద్దరూ సరస్వతీమాత ఫోటో దగ్గరికి వెళ్ళి, అమ్మా మమ్మల్ని క్షమించు, నిన్ను గుర్తుపట్టలేకపోయాం అంటారు. దౌలత్ మళ్ళీ పరీక్షకి తయారవుతూ ఉంటాడు. పొద్దున్నే లేచి స్నానం చేసి పూజ చేసి చదువుకోవడానికి కూర్చుంటాడు. చాలా కష్టపడతాడు. పరీక్షల్లో టాప్ వస్తాడు. శేఖర్కి అప్పటికే మంచి కంపెనీలో ఉద్యోగం వస్తుంది. దౌలత్కి కూడా శేఖర్ పనిచేసే కంపెనీలోనే మంచి ఉద్యోగం వస్తుంది. స్నేహితులిద్దరూ చాలా సంతోషంగా ఉంటారు. మాతా సరస్వతికి శాశ్వతంగా భక్తులైపోతారు. నేస్తాలు, కథ నచ్చిందా? ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.